ఒక ఊళ్ళో చిన్నపాటి పక్షి ఉండేది. పిల్లలతో ఆడుతూ, పాటలు పాడుతూ సంతోషంగా జీవించేది. ఒక రోజు మంటలో చిక్కుకున్న అడవి చూసింది. అడవిలో ఉన్న జంతువుల్ని కాపాడాలని నిర్ణయించుకుంది. చిన్నగాలిలో నీళ్లు మోసుకుంటూ ఒక్కోసారి చెట్లు మీద చల్లుతోంది. చిన్న పక్షి చేస్తున్న పని చూసి పెద్ద జంతువులు నవ్వాయి. నీ వల్ల ఏం మారుతుంది అని అడిగాయి. కాని పక్షి ఆగలేదు. తన వంతు ప్రయత్నం కొనసాగించింది. కొంతసేపటి తర్వాత వర్షం వచ్చింది. మంటలు ఆగిపోయాయి. అడవి నిలిచిపోయింది. జంతువులందరూ సురక్షితంగా బయటపడ్డారు. అందరూ పక్షిని చూస్తూ ఆశ్చర్యపోయారు. పొట్టే అయినా పెద్ద మనసు పెట్టిందని అభినందించారు. నీతి: మీ పనిని చిన్నగా అంచనా వేయకండి. మంచి చీరలో ఎప్పుడూ వెనక్కి తగ్గకండి. మీరు చేసిన మంచి ఎప్పుడైనా తిరిగే వస్తుంది.